మనం ఇప్పుడు ramatheerdham పుణ్యక్షేత్రానికి వెళ్తున్నాం. ఇది విజయనగరం జిల్లా నెల్లిమర్ల మండలంలో ఉంది. ఇక్కడ ఒక వైష్ణవ దేవాలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు జరుపుకుంటారు. అసలు ఒక వైష్ణవ దేవాలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు ఎందుకు జరుపుకుంటారు, దీనికి కారణాలు ఏంటి తెలుసుకోవడానికి ఇప్పుడు మనం వెళ్తున్నాం. ఈ ఉత్సవాలని పూర్తిగా నేను చూపించడానికి ప్రయత్నిస్తాను, చూడండి. ఇప్పుడు మనం వెళ్ళగానే మనకి ఇక్కడ పోలీసులు అడ్డేశారు. ఇంకా దేవాలయం 1 కిలోమీటర్ దూరంలో ఉంది. పదండి వెళ్దాం. లక్షలాది మంది ఈ రామతీర్థానికి వస్తున్నారండి భక్తులు మొక్కులు తీర్చుకోవడానికి. ఇంత ఫేమస్ అయిన ఈ ramatheerdham ప్రత్యేకత ఏంటి, ఎందుకు ఇక్కడ మహాశివరాత్రి ఉత్సవాలు జరుపుకుంటున్నారు? మీరు చూస్తున్నారు, ఇక్కడ ఆర్టీసీ వారు ప్రత్యేకంగా బస్సులు వేశారు. లక్షలాది మంది వస్తున్నారు విశాఖపట్నం నుంచి, విజయవాడ నుంచి, శ్రీకాకుళం నుంచి. మీరు చూస్తున్నారు. ఇక్కడ చాలా మంది భక్తులు ఉన్నారు. మీరందరూ మొక్కులు తీర్చుకుని వస్తున్నారు, తల నీరాలు ఇస్తున్నారు, చూసారా? చాలా మంది ఇక్కడికి మహాశివరాత్రి సందర్భంగా ఉపవాసాలతో వస్తున్నారండి. వచ్చి రామారామ స్మరణ తప్ప శివస్మరణ మాత్రం వినపడడం లేదు. ఇక్కడ ఎందుకు చేస్తున్నారు అనేది చాలా మంది భక్తులు అడిగాను, పూజారులు అడిగాను, ఎవరు కూడా కరెక్ట్గా ఆన్సర్ చెప్పలేదు. కొందరైతే ఆనవాయితీకి వచ్చింది అంటున్నారు. దానికి కారణం ఏంటంటే ఈ పక్కన ఒక శివాలయం ఉంది. ఆ శివాలయంలో ఉత్సవాలు జరపడం వల్ల ఇక్కడ ఆ విధంగా ఇక్కడ మహాశివరాత్రి ఉత్సవాలు జరుపుకుంటున్నారు అని చెప్పడం జరుగుతుంది. అయితే కారణాలు మాత్రం ఎవరికి తెలియలేదు. ఇక్కడ చాలా మంది భక్తులు చాలా సంవత్సరాలు బట్టి వస్తున్నారు, కానీ మహాశివరాత్రి ఉత్సవాలు ఎందుకు జరుపుకుంటున్నారు అనేది చాలా మంది తెలియలేదు. పూజారులకు కూడా తెలియకపోవడం ఒక విశేషం చెప్పాలా.
మెంబర్స్ కదా భయ్ మీరు.
చూసామంటే లాగాలి. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఎవరు దూరిపోతుంది, అదే నేటి పని.
మీరే ఇన్ఫార్మ్ చేయాలి కదా భయ్, దేవస్థానం మెంబర్స్ మీరు. పోనీ మీరు అడగడానికి రైట్
అవ్వదు భయ్యా, అది ప్రాక్టికల్ గా వర్కౌట్ అవ్వదు. నువ్వు చెప్పింది అది జరుగుతుంది.
తగు రసీదు పొందవలసినదిగా మనవి. జై శ్రీరామ్.
అయితే ఇక్కడ రామాలయం కట్టడానికి ప్రధాన కారణం ఏంటంటే, ద్వాపరయుగంలో పాండవులు తిరిగిన ప్రదేశం అండి ఇది. అరణ్యవాసం చేసినప్పుడు శ్రీకృష్ణ భగవాన్ని, కృష్ణ నీవు కూడా మాతో రావచ్చు కదా అడగ్గా శ్రీకృష్ణుడు, నేను పూర్వకాలంలో శ్రీరామచంద్రుణ్ణి, మీకు నా విగ్రహాలు ఇస్తున్నాను, సీతారామ లక్ష్మణుల విగ్రహాలు ఇస్తున్నాను, వీటిని సేవించి మీరు ఇక్కడ అరణ్యవాసం చేసుకోండి అని చెప్పడం జరిగింది. అయితే తర్వాత కాలంలో 16వ శతాబ్దంలో ఒక ముసలి స్త్రీమూర్తికి కలలో కనిపించి శ్రీరామచంద్రుడు, ఈ మడుగులో నా విగ్రహాలు ఉన్నాయి, ఈ విషయాన్ని ఈ దేశపు రాజు తెలియజేయమనగా ఆమె రాజులు కలిసి ఇక్కడ విగ్రహాలు ఉన్నట్లు శ్రీరామచంద్రుడు నాకు కలలో కనిపించి చెప్పడం జరిగింది అని చెప్పడం జరిగింది. అయితే అదే విషయాన్ని రాముడు ఆ దేశపు రాజుకి, అంటే అప్పటి రాజులు విజయనగర రాజులకి చెప్పడం జరిగింది కలలో కనిపించి. వెంటనే వాళ్ళు వచ్చి ఇక్కడ మడుగులో విగ్రహాలు బయటకు తీసి ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఆ మడుగునే తీర్థంగా చెప్పుకుంటారు. అందువల్ల క్షేత్రానికి రామ తీర్థంగా పేరుగాంచింది. అయితే ఇక్కడ ఎందుకు స్మరణ చేస్తున్నారు అనే విషయం మాత్రం ఎవరు చెప్పకపోవడం విశేషంగా ఉంది. అయితే ఇక్కడ శివాలయంలో ఉన్న ఒక పూజారిని అడగ్గా అతను చెప్పిన విషయం ఏంటంటే, త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు ఇక్కడికి వచ్చి వనవాసం చేసినప్పుడు ఇక్కడికి వచ్చి శివ మంత్రాక్షరి మంత్రాన్ని జపించడం వల్ల ఇక్కడ శివరాత్రి ఉత్సవాలు జరుపుకుంటున్నారని చెప్పడం జరిగింది.
అయితే ఇక్కడికి వచ్చిన భక్తులు చాలా మంది కేవలం రాముని గుడికి వెళ్తున్నారు 90% మంది, 10% మంది మాత్రమే శివాలయంలోకి వెళ్తున్నారు. ఇక్కడ మనం దేవాలయ ప్రాంగణం చూస్తున్నాం. మొత్తం రామతీర్థంలో ఉన్న దేవాలయాన్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. ఈ ప్రాంగణం అంతా చాలా భక్తితో భక్తులతో కోలాహలంగా నిండిపోయింది రామస్మరణతో. ఈ విధంగా మనకు ఇక్కడ మీరు చూస్తున్నారు పులిహార ప్రసాదం, దీన్ని ప్యాకింగ్ చేస్తున్నారు. ఈ విధంగా మనం దేవాలయాన్ని ఇప్పుడు చూస్తున్నాం. ఇంతమంది భక్తులు, లక్షలాది మంది ఈ దేవాలయం మహాశివరాత్రి ఉత్సవాలకు వస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు రామతీర్థంలో మహాశివరాత్రి సంబరాలు. ఓం నమ శివాయ. మహాశివరాత్రి అంటే మనకి గుర్తొచ్చేది జాగారం. ఈ జాగారం కూడా ఎలా చేస్తున్నారు అనేది కూడా ఈ వీడియో ద్వారా తెలియజేయాలనుకుంటున్నాను. పదండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఇది ఈ కొండనే బోడికొండ, బోధికొండ, నీలికొండ, చంద్రంకొండ అని పిలుస్తుంటారండి. అయితే ఈ కొండ చాలా వేడిగా ఉంటుందండి, ఎందుకంటే ఒక్క మొక్క కూడా ఇక్కడ ఉండదు, చాలా నునుపుగా ఉంటది. చాలా మంది ఇక్కడికి వెళ్ళి మీదకి వెళ్తున్నారు, సగం వరకు వెళ్తున్నారు, ఎందుకంటే జారిపోతుంటారు. నిలువుగా పడుకుంటున్నారు, అడ్డంగా పడుకుంటే జారిపోతుంటారు. ఇక్కడ నుంచి చాలా మంది దేవాలయం చూస్తూ జాగారాలు చేస్తున్నారండి. జాగారాలు చేస్తూ నిద్రలో జారుకుంటున్నారు. ఇప్పుడు మీరు ఇక్కడి నుంచి శివరాత్రి ఉత్సవాలు రామతీర్థంలో చూడడం మీరు చూస్తున్నారు.
ఈ రాత్రి అంతా ఇదే విధంగా జాగారాలు చేస్తున్నారు. ఆర్టీసీ వారు బస్సులు మాత్రం అలా రన్నింగ్ అవుతూనే ఉన్నాయండి, ఎక్కడ ఖాళీ లేదు. ప్రతి నిమిషానికి 5-6 బస్సులు వెళ్తున్నాయండి, అంత బిజీగా ఉంది. మీరు ఇప్పుడు చూస్తున్నారు రామతీర్థంలో మహాశివరాత్రి ఉత్సవాలు. ఇప్పుడు ఉదయం అయింది, ఇప్పుడు దేవాలయానికి వచ్చాం. చాలా మంది భక్తులు ఇంకా ఉదయం అయిపోయిన తర్వాత స్నానాలు చేసి మళ్ళీ దేవాలయంలోకి వెళ్తున్నారు. ఇప్పుడు మనం దాన్ని చూస్తున్నాం. జరుపుకోవడానికి ప్రధానమైన కారణం గల దేవాలయం మనం చూస్తున్నాం. ఇది శివాలయము, ramatheerdham శివాలయము. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అందరికీ ఈశ్వరుడి కటాక్షం, శ్రీరాముడి కటాక్షం ఉంటుందని ఆశిస్తున్నాను. సర్వే జన సుఖినో భవంతు.